రెండు వేల పదిహేనో సంవత్సరంలో చిత్తూరు నందు సంచలనం రేపిన చిత్తూరు నగర మునిసిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ శ్రీమతి అనురాధ మరియు ఆమె భర్త శ్రీ కటారి మోహన్ హత్య కేసులో ఐదు మంది దోషులకు ఉరిశిక్ష మరియు కటారి కుటుంబానికి యాభై లక్షలు, ఫిర్యాదుదారుడు సతీష్ నాయుడుకి ఇరవై లక్షలు ఇవ్వాలని, డెబ్బై లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని తీర్పునిచ్చిన చిత్తూరు తొమ్మిదో అదనపు జిల్లా కోర్ట్ ఇన్ఛార్జ్ జడ్జ్ శ్రీ శ్రీనివాసరావు. ఈ కేసు నేర విచారణ సమయంలో కేసును తప్పుడు ద్రోవ పట్టించేందుకు అబద్ధపు సాక్ష్యాలు చెప్పిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కటారి కుటుంబ సభ్యులు న్యాయం గెలిచిందని, కటారి అనురాధ, కటారి మోహన్ ఆత్మ శాంతించిందని తెలిపారు. అలాగే తమకు అండగా నిలిచిన మీడియా, పోలీస్, న్యాయవ్యవస్థకు, న్యాయదేవతకు ధన్యవాదాలు తెలిపారు.
పెద్దయినా మీరేనా నాతో మాట్లాడింది? సార్ కొద్దిగా అంటే పక్కకు రా సార్, కొద్దిగా సైడ్ చేయండి సార్, కొద్దిగా సైడ్.
ఎవరు వాళ్ళు చూసుకోండి, ఎవరు వాళ్ళు
రా గోవిందా.
ఎవరు వాళ్ళు ఎవరు వాళ్ళు చూసుకోండి, ఎవరిద్దరు వాళ్ళు చూసుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గత పది సంవత్సరాలుగా న్యాయం కోసం పోరాడుతూ మీ అందరికీ తెలిసిందే,
తొయ్యొద్దు ఉండు అప్ప, ఈ పక్క రండి.
చంద్రన్న లోగో చూడు.
సైలెంట్గా ఉండండి.
పదిహేడు పదకొండు రెండు వేల పదహైదు
తొయ్యొద్దు ఉండు.
చెప్పు.
మా అత్త మామల్ని ఎంత ఘోరంగా హత్య చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
జయేష్ కదిలిస్తాం.
ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మేము కోర్టునే నమ్ముకుని ఉన్నాము, మాకు తప్పకుండా న్యాయం జరుగుతుందని. ఆ భగవంతుడు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష విధించాడు. వారి ఆత్మకి శా మా అత్త మామ ఆత్మకి శాంతి కూరాలని కూడా భగవంతుడిని కోరుకుంటున్నాము. కానీ ఎన్ని జరిగినా మా బాధ, మేము కోల్పోయిన దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురాలేనిది బాధ. కాబట్టి దీనికి ఈ విజయానికి అంటే కోర్టు ద్వారా ఈ తీర్పుని మేము చాలా ఎమోషనల్గా తీసుకొని చాలా ఉన్నాము. అలాగే దీనికి సపోర్ట్ చేసిన ప్రాసిక్యూషన్ పీపీ గారు జిఎస్ శైలజ మేడం గారికి, అలాగే జయరామ్ సార్ గారికి, నాగరాజ్ సార్ గారికి, బాలాజీ గారి గారికి, ఇంకా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాకు సపోర్ట్ ఇచ్చిన ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐలకి, ఎస్ఐలకి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ పేరు పేరున, అలాగే ముఖ్యంగా కూడా మీడియా సోదరులందరికీ కూడా ప్రతి విషయాన్ని పబ్లిక్కి తెలియజేస్తూ మా కుటుంబానికి ఏ విధంగా అన్యాయం జరిగిందని ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లో చూపిస్తూ మాకెంతో సపోర్ట్గా ఉన్నారు. సో మీడియా సోదరులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు దీంట్లో మాకు కష్టకాలంలో సపోర్టివ్గా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మా కుటుంబంలో మా అత్త మామల్ని కోల్పోవడమే మా దురదృష్టం. అలాగే మా ఆయన్ని కూడా కోల్పోయాక కూడా మా కుటుంబ సభ్యులందరం కూడా ఈరోజు నా it's single ఇది కాదు, మా కుటుంబ సభ్యులందరం కూడా పోరాడాము. అందరిపైన కూడా కేసులు పెట్టించుకున్నాం. న్యాయం కోసం పోరాడినా కూడా మా పైన అనవసరమైన కేసులు పెట్టించారు. దాంట్లో మా కుటుంబ సభ్యులందరినీ కూడా బాధితులు చేశారు. అయినా దేనికి భయపడకుండా న్యాయం కోసం పోరాడాము. ఏదైతే మేము కోర్టుని ఆశ్రయించి ఎదురు చూసామో ఆ న్యాయం ఈరోజు జరిగిన దానికి ఆ న్యాయదేవత.